కాదు, ఇది ఎన్నో తరమో.
ఎన్నో తరాల నుంచి ఉన్నాయా? ఇప్పుడు అవి ఆ చెట్లోనే ఎందుకు ఉంటున్నాయి? ఊగిచ్చుకుంటా తిరుగుతూనే ఉంటాయి.
ఇవన్నీ ఉండాల్సింది, కొట్టవు, లేచి వెళ్ళాల్సిందే కానీ కొట్టేది గిట్టేది ఆయన అంటూ ఒక్కడ
ఆడికి ఎవరిన పోతే కొట్టవా అయ్యా? ఎవరికి హాని అయితే చేయవు. నేను చూడలే, ఇక్కడే చూసా.
ఏడెవరు
వాటిని ఏమనరు.
వాటిని పోయి ఏదన్నా కలిపెట్టినా మనిషికో దెబ్బ కొట్టేస్తారు.
ఓకే, తిడతారు, వాటిని ఏం చేయబాక.
తిట్టేదిగా మనిషికో దెబ్బ కొట్టేస్తారు. ఇక
Welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.
ఈరోజు వీడియో ఏంటంటే, ఒక ఊర్లో చాలా రోజుల నుంచి, నాకు తెలిసినప్పటి నుంచి, చాలా సంవత్సరాల నుంచి ఒక చింత చెట్టు ఉంది.
చాలా కాదునా, సంవత్సరాల నుంచి.
ఆ చింత చెట్టు ఏ ఊర్లో అయినా ఉంటుంది అనుకోవచ్చు మీరు, కానీ ఆ చింత చెట్టుకి ఏంటంటే గబ్బిలాలు చుట్టూరా వేలాడుతుంటాయి.
అవును,
ఇంకే చెట్టుకు ఉండదు, ఆ చెట్టుకే ఉంటాయి.
ఆ చెట్టుకు మాత్రమే ఉంటాయి,
అక్కడ ఎందుకున్నాయి, అది ఏ ఊరు, అసలు దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు డ్రోన్ ఒకరంత రిస్క్లో పెడుతున్నాం, ఎందుకంటే వాటి దగ్గరికి ఎగరేసి చూపిద్దాం అనుకుంటున్నాం. ఈ వీడియో కానీ మీరు ఒక 10,000 లైకులు కానీ చేశారంటే మేము కష్టపడ్డదానికి ఒకరంత ఫలితం అయితే ఉంటుంది.
ఫలితం ఉంటుంది.
చూసుకోండి, ఏం 10,000 లైకులు అంటే చాలా ఎక్కువ అనుకోవచ్చు. నువ్వు మీరు చూసే మీరు కొడుతుంటే లైక్ అయితే 10,000 అయిపోతాయి, కొట్టేసింది.
10,000 ఈజీగా అయిపోతాయి. చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేసే చాలు.
ఇప్పుడైతే మనం వెళ్ళి ఆడ కొంతమందిని అయితే అడగదాం, ఎవరన్నా ఆ ఊర్లో మనకు తెలిసిన వాళ్ళు, మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే ఒకసారి అడిగి కనుక్కుందాం. లేకపోతే మీకు అవి చూపిస్తా. అక్కడ తేనె కూడా ఉంది, నేను మొన్న చూసే తేనె పట్టు కూడా ఒకరంత భయం వేస్తుంది. అంటే ఏమన్నా అంటే డ్రోన్ తగిలితే పైకి ఆడ వచ్చేస్తాయని. కాకపోతే ఇంక వీడియో తీయాలి కాబట్టి వెళ్తున్నాం, మీరు కూడా మాతో పాటు వచ్చిండి.
ఓకే ఓకే,
దూరంగా ఒక చెట్టు కనిపిస్తుంది కదా, అదే గబ్బిలాల చెట్టు. ఇప్పుడైతే కాసేపట్లో మనం దాని దగ్గరికి వెళ్ళిపోదాం. అయితే మనం ఈ ఊరికి అయితే వచ్చేసాం. ఈ ఊరు ఎక్కడో కాదు, గుణపాడు అనే గ్రామం, చిట్టమూరు మండలమే, మా ఊరు మండలమే ఇదైతే.
అవును,
ఇక్కడ చిన్నప్పటి నుంచి మేమైతే ఇటు పోతా ఎప్పుడన్నా పోతున్నప్పుడు చూస్తూ ఉండేది ఇట్లనైతే. ఇంతకు ముందు కూడా వచ్చి వీడియో తీద్దామని వచ్చాం, కాకపోతే అప్పుడు చెప్పాను కదా మన దగ్గర డ్రోన్ లేదు.
డ్రోన్ లేదు.
వేరే ఫోటోషాప్ వాళ్ళని అడిగితే వాళ్ళు 3,000 4,000 అన్నారు. అప్పుడు అంత బడ్జెట్ పెట్టలేము అంత, ఎందుకంటే అప్పుడు మనకు యూట్యూబ్ నుంచి అమౌంట్ కూడా వచ్చేది లేదు కాబట్టి అందుకని విరమించుకున్నాం.
అవును,
ఎప్పుడైనా మనం డ్రోన్ కొన్నప్పుడే ఈ వీడియో అయితే చేద్దాం అనుకున్నాం.
ఈ వీడియో తీద్దాం.
ఆ రోజు అయితే చూడొచ్చు మీరు, అవి అరుస్తూ ఉన్నాయి కూడా, ఇక ఊగతా ఎట్టిట్టా ఊగుతా ఉన్నాయి దెయ్యాలు ఊగినట్టు. కొద్దిగా భయం వేస్తుంది ఆడొచ్చి డ్రోన్ కొట్టేస్తాయని, కాకపోతే ఎగరేస్తా ఖచ్చితంగా అయితే. అక్కడ తేనె కూడా, చుట్టూరు తేనె కూడా ఉంది.
అక్కడ ఏదో ఉంది చూడు ఒకసారి, అది కూడా అదేనా?
అన్నీ అయ్యే. ఇవి ఎలా ఎగరుతుంటాయంటే కాళ్ళు పైకి తగిలిచ్చేసి తలకాయ కిందకి పెట్టి టిట్ట ఎలాడుతుంటాయి, దెయ్యాల మాదిరిగా ఎలాడుతుంటాయి.
లెక్కలు లెక్క అంటా అంటా
ఉదయానైతే అక్కడ ఉంటాయి, కాళ్ళు పైకి పెట్టేసి. రాత్రి వచ్చేసి మేతకు పోతాయి అంట.
మేతకి వెళ్తాయి,
చుట్టూరు తోటలు ఉంటాయి, పండ్ల తోటలు, అన్ని రకాల తోటలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి అవి తినేసి ఉదయానికల్లా వచ్చేసి మళ్ళీ ఆడ అతుక్కుపోతాయి. అది అవి చేసేది రోజు అయితే. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో మనకైతే తెలీదు, ఎవరన్నా వస్తే అడిగి కనుక్కుందాము.
మనకైతే తెలియదు.
చిన్న తాత ఆ చెట్టుకే
ఓయమ్మ, ఎన్నో సంవత్సరాలు తాను ఆయన ఇప్పుడు ఉన్నట్టే కాదు ఇది ఎన్నో తరమో.
ఎన్నో తరాల నుంచి ఉన్నాయా? ఇప్పుడు అయ్యి ఆ చెట్లోనే ఎందుకు ఉంటున్నాయి?
ఈ చెట్లోనే కాదు, అవి ఉండింది ఆడ దేమారి చెట్టు ఉంటే ఆడున్నాయి.
చిన్న చెట్టుకే ఉన్నాయి ఆడ కూడా.
ఆ చిన్న చెట్టుకి ఆ చెట్టు కొట్టేసినాక ఏడు చేరినాయి. ఏడు నుంచే మా నాయనలో కూడా తెలవదు, మా నాయనోళ్ళు కూడా తెలవదు.
మీ తాతల తాతల కాలం నాటి నుంచి ఉన్నాయి అయ్యాడా?
ఇప్పుడు ఎన్ని తరాల నుంచి ఉన్నాయి అనేది దేవుడికి తెలవాల్సింది.
రాత్రి రాత్రి ఎక్కడికి పోతాయి అయ్యా?
రాత్రి పోవాల్సిందే మేతకి, పగులు పోవు.
ఇప్పుడు కాళ్ళు ఊగించుకుంటా తిరుగుతూనే ఉంటాయి.
ఏడనే ఉండాల్సింది, కొట్టవు, లేచి వెళ్ళాల్సిందే కానీ కొట్టేది గిట్టేది ఆయన అంటూ ఒక్కడ చేయవు.
ఆడికి ఎవరిన పోతే కొట్టవా అయ్యా? ఎవరికి హాని అయితే చేయవు. ఇటు పాటికి అవి హ్యాపీగా ఉంటాయి.
వాటి పట్టుకో హ్యాపీగా ఉంటాయి.
భలే ఉన్నాయి తాత అవి అయితే. మీ ఊర్లోనే అట్లా ఒక వెరైటీగా ఉన్నాయి అవి. ఏ ఊర్లో నేను చూడలే, ఇక్కడే చూసా.
ఏడెవరు
వాటిని ఏమనరు.
వాటిని పోయి ఏదన్నా కలిపెట్టినా మనిషికో దెబ్బ కొట్టేస్తారు.
ఓకే, తిడతారు. వాటిని ఏం చేయబాకండి.
తిట్టేదిగా మనిషికో దెబ్బ కొట్టేస్తారు. ఇక ఒకదానికి కొట్టినా కూడా
అయితే వాటిని ఏమన్నా అన్నా కూడా గొడవకు వచ్చేస్తారు.
ఈయనేమిలా మనిషికో దెబ్బ కొట్టడమే.
అందుకనే వీటిని జాగ్రత్తగా అన్ని రోజుల నుంచి ఇక్కడే ఉన్నాయి అవి.
అవి దేవతా పశువులు అంటారు వాటిని.
దేవతా పక్షులు అంటారా?
దేవతా పశువులు అంటారు.
సూపర్ తాత.
తుఫాను బంగాళాఖాతంలో తుఫాను ఏర్పడిందా, వాటికి ముందు హెచ్చరిక. ఆ రోజు చెట్టు మీద నుంచి బయటకు కదలవు, మేతకు పోయారు నైట్ ఆ చెట్టు మీదే ఉంటాయి.
ఆడే ఉంటాయి నైట్లు కూడా.
ఆ నుంచి బయటకు కదిలే సమస్య లేదు. ఏదన్నా హాని కలిగే ప్రభావం అయిన కలిగిందనుకో వాటికి ముందే హెచ్చరిక.
ముందే తెలిసిపోద్ది వాటికి.
లేదయ్యా పనే పో.
వాటికి తెలుస్తుంటుందిలే.
మన దేవుడినైనా
మాది చిట్టమూరే తాత.
చిట్టమూరు.
చెట్టు మరే.
అదే వస్తా పోతా రోజు చూసేవాళ్ళమి. ఒకసారి వచ్చి దాని గురించి కనుక్కుందామని ఈరోజు వచ్చేసాం వాడికి.
అయ్యో అమ్మ, ఇప్పుడు మనం చెప్పేది కదా ఎన్నో తరాల నుంచి ఉండేటివి.
భలే ఉన్నాయి అయితే.
సరే నాయన, బాయ్.
సరే తాత, thanks. గబ్బిలాల్లో కూడా రెండు రకాలు ఉంటాయంట. గబ్బిలం ఇంకొక పేరు ఏదో ఉంది, అది నాకు కరెక్ట్గా తెలీదు, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. అయ్యే అరుస్తా ఉన్నాయి, కొట్టుకుంటున్నాయి,
ఇంకా మనం డ్రోన్ ఎగరేద్దామనా?
ఏ చెమటలు పడుతున్నాయి ఆడికి ఎగరేయాలంటే. మీరు సరే లైక్ చేసి ఎగరేసేస్తా పదరండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఆ తాత అయితే మనకు నీట్గా చెప్పాడు ఏం జరిగింది ఏందని. ఆయనకి తెలిసినప్పుడు నుంచి చెప్పాడు, ఆయనకి తెలియ ముందు వాళ్ళ తాతల కాలం నాటి నుంచి ఎప్పటి నుంచో అవి అయితే ఉన్నాయంట. డ్రోన్ అయితే ఇంక భయం వేసినా ఎగరేసాము, దగ్గరికి అయితే ట్రై చేసినాము వీలైనంత వరకు. అవి అయితే పాపం ఏం చేయలే, వాటిని చూసి అవి వెళ్ళిపోయాయి కానీ డ్రోన్ అయితే ఏం చేయలే పాపం, మంచిగా కొన్నాయి అవి అయితే. ఈ వీడియోకి అయితే మీరు లైక్ చేయాల్సిందే, ఎందుకంటే ఇంత కష్టపడ్డాం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.
Bye bye.